నమస్కారం. ఆధ్యాత్మిక వార్తా వాహిని భక్తి విశేషాలకి స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆలయ ప్రాంగణంలో కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన వేదికపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి కొలువుదీరారు. స్వామివారి కళ్యాణానికి దేవాదాయ శాఖ తరపున ఆలయ కార్యనిర్వహణ అధికారి జి శ్రీనివాసరెడ్డి పట్టు వస్త్రాలను సమర్పించారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఒంటిమిట్టలో కోదండరామయ్య బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు కాళీయ మర్దన అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. విశేష పూజల అనంతరం సుందరంగా అలంకరించిన పల్లకీలో స్వామివారిని అధిష్ఠింపచేసి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర.
నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పెద్దూరులో శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సీతా సమేత శ్రీ కోదండరామస్వామికి తెప్పోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఉత్సవమూర్తులను వివిధ దివ్య ఆభరణాలు, రంగురంగుల పుష్పమాలికలతో ముస్తాబు చేసి భక్తుల జయ జయ ధ్వానాలు, మేళతాళాల మధ్య తెప్పపై వేంచేపు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తెప్పపై విహరిస్తున్న స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
సింహాచలేశుని సన్నిధిలో దొంగతనం జరిగింది. స్వామివారి వజ్రాల ఉంగరం పోయింది. ఆలయ సిబ్బంది, అర్చకులు ఆలయంలో ఉన్న ప్రతి వారిని ప్రశ్నించారు. తాము తీయలేదని చెప్పడంతో వాళ్ళను వదిలేశారు. తీరా చూస్తే స్వామివారు వేసుకున్న ముసుగులోంచి ఉంగరం బయటపడింది. దీంతో ఆలయ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇదంతా నిజం కాదు. సింహాచలంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో జరిగే చోరోత్సవం దీని ప్రత్యేకత. ఆలయ అర్చకులు భక్తులను ప్రశ్నించడంతో కొందరు భక్తులు ఆందోళన చెందారు. ఈ ఘట్టం ఉత్సవాల్లో భాగమని తెలియడంతో సరదాగా అందరూ నవ్వుకున్నారు.
వినోదోత్సవం జరుగుతోంది. దీనిని వినోదోత్సవం అని, ఉంగరపు సేవ అని వ్యవహారం. ఈ కార్యక్రమంలో స్వామివారిని సేవించడానికి వచ్చినటువంటి భక్తుల్ని, పరివారాన్ని, అధికారుల్ని, అనధికారుల్ని, జిల్లా అధికారుల్ని, రక్షణ శాఖ వాళ్ళని, వీళ్ళందరినీ కూడా అనుమానించి ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది జరిగింది. స్వామివారి ముందు ఎవరైనా సరే బంధులే కదా, అందుచేత వారిని విచారణ చేయడం జరిగింది. అయిన తర్వాత స్వామివారి ఉంగరం, ఆయన సర్వరక్షకుడు కదా, ఆయన దగ్గర ఆయనకి తెలియనిది ఏమి లేదు, ఆయన దగ్గరే ఉంటుంది. ఆ ఉంగరం మనం పరిగ్రహించి స్వామివారికి సమర్పిద్దాం.
పురాణ కథనం ప్రకారం స్వామి అమ్మవార్లు దేవాలయంలో ముచ్చటించుకుంటూ ఉండగా స్వామివారి చేతికి వజ్రపు ఉంగరం లేదు అనే విషయాన్ని అమ్మవారు గమనిస్తారట. ఉంగరం తీసుకొచ్చేంత వరకు రావద్దని తలుపులు మూసేస్తారు. దీంతో స్వామి వజ్రాల ఉంగరం వెతుకుతారు. దీనినే వైదిక సాంప్రదాయం ప్రకారం దొంగల దోపిడీ ఉత్సవమని, మృగయోత్సవమని పిలుస్తారు. పోయిన ఉంగరం ఆలయం వద్ద జరిగే వినోదోత్సవంలో మళ్లీ దొరుకుతుంది.
మురళీ వెంకట, ఇంటి పేరు మురళి. ఆహా, నువ్వు ఆధార్ కార్డులో ఏం పేరుంది? ఆధార్ కార్డు ఇదేనా? అయ్యా జడ్జి గారు, ఇగో ఇగో మీరు అబద్ధాలు చెప్పకండి, మాట్లాడకండి. పోనీ నిజం చెప్పారా? మరి నిజం చెప్పడం లేదు, మీరు ఉంగరం తీశారు, మీరు ఆ నిజం చెప్పండి. ఇగో అయ్యా జడ్జి గారు, ఇగో వారి ఆధార్ కార్డు ఒకసారి ఉండండి. ఇగో వారి ఆధార్ కార్డు ఇది. నేను రాత్రి వీళ్ళదే ఈ ఫోటోవే మొత్తం సేమ్ అంతా డీటెయిల్స్ అన్నీ ఇవే. ఒకసారి మీరు విచారణ చేసి ఏంటమ్మా?
సీసీ కెమెరా చూపించండి, మేము తీసుంటే చూపించండి, అందరి ముందు చూపించండి, ఇక్కడే చూపించండి.
తీసుంటారమ్మా, తీసు చూపిస్తారు. ఇగో ఇగో ఇప్పుడే చూపిస్తాం, చూ చూపించండి.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్లకు చక్రస్నానం ఘట్టం ఘనంగా జరిగింది. ఉత్సవాలలో భాగంగా స్వామి అమ్మవార్లకు వసంతోత్సవాన్ని నిర్వహించారు. గంగా పార్వతీ సమేత మల్లేశ్వరులను ఆలయ అర్చకులు, వేద పండితులు ఊరేగింపుగా కృష్ణానదికి తీసుకొచ్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామి అమ్మవార్లకు కృష్ణానదిలో అవభృత స్నానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కె రామచంద్ర మోహన్ దంపతులు, అర్చకులు, భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ.
శ్రీ సత్యసాయి జిల్లా గుడిపల్లిలోని శ్రీ సజ్జగుంట శ్రీరంగనాథ స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. తొలుత ఆలయ సాంప్రదాయం ప్రకారం ఓ దళితుణ్ణి ఇంట్లో దీపం వెలిగించి ఆలయానికి తీసుకొచ్చి స్తంభం వద్ద పూజలు చేయడం ఆచారంగా వస్తోంది. ఇందులో భాగంగా స్వామివారి ధ్వజస్తంభం వద్ద ప్రత్యేకంగా పూజలు చేశారు. ఈ ఉత్సవాలను తిలకించడానికి తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక నుండి కూడా భక్తులు భారీ సంఖ్యలో తరలిస్తున్నారు.
దట్టమైన అడవి, ఎత్తైన కొండలు, పాలనురగల జాలువారే జలపాతం, ప్రకృతి రమణీయతతో పాటు భక్తిభావం, ఎంతో చారిత్రక నేపథ్యం కలిగి ఉంది సలేశ్వర క్షేత్రం. ఏడాదికొకసారి జరిగే సలేశ్వర జాతరకు లక్షలాదిగా భక్తులు తరలొచ్చి లింగమయ్యను దర్శించుకుంటున్నారు. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం పరిధిలోని దట్టమైన అభయారణ్యంలో వెలసిన లింగమయ్యను దర్శించుకునేందుకు అటవీశాఖ అధికారులు మూడు రోజులు అనుమతినిచ్చారు. దీంతో భక్తులు వ్యయ ప్రయాసలు కోర్చుకుంటూ సాహసమే చేస్తున్నారు. వేలాదిగా వస్తున్న భక్తులతో అభయారణ్యం జనసంద్రంగా మారింది. లింగమయ్య కొలువైన లోయ కిటకిటలాడింది. అనకాపల్లి నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నెల రోజుల పాటు జరిగే అమ్మవారి జాతర సందర్భంగా రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలొచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జాతర ఉత్సవాల సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శివోహం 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 శివోహం. మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానంద.
నెల్లూరు జిల్లా కోవూరులోని శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో అయ్యప్ప స్వామికి పడిపూజ ఘనంగా జరిగింది. ఈ అయ్యప్ప స్వామి జన్మ నక్షత్రం తొలుత విఘ్నేశ్వర పూజ పడిపూజగా జరిగాయి. ఈ సందర్భంగా భక్తి బృందం స్వామివారికి పడిపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆదివారం సెలవు రోజు కావడంతో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. యాదగిరిసుని దర్శించుకుని భక్తులు ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు మూడు గంటలు, ప్రత్యేక దర్శనానికి గంట సమయం పట్టింది. ప్రసాద విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రతమండపం, కొండ కింద విష్ణు పుష్కరిణి భక్తులతో సందడిగా మారింది.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దర్శనానికి హనుమాన్ భక్తులు భారీగా తరలొచ్చారు. కొండగట్టు నుంచి తిరుగు ప్రయాణంలో ధర్మపురికి చేరుకుని పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లను దర్శించుకున్నారు. భారీగా తరలొచ్చిన హనుమాన్ భక్తులు స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలొచ్చారు. తొలుత రాజన్న కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలను ఆచరించారు. ధర్మ దర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకుని శ్రీ పార్వతీ పరమేశ్వర్లను దర్శించుకున్నారు. రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడిమొక్కు చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయాల్లో భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు. బద్దిపోచమ్మ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.
సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో రద్దీ నెలకొంది. ఆదివారం కావడంతో వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలొచ్చారు.
గంగిరేగు చెట్టుకు ముడుపులు కట్టి తమ కోరికలను ఈడేర్చమంటూ వేడుకున్నారు. మల్లన్నను దర్శించుకుని పట్టు వస్త్రాలు, వడిబియ్యం, బండారి సమర్పించారు. పట్నాలు, బోనాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానికి నాలుగు గంటలకు పైగా సమయం పడుతోంది. ప్రకాశం జిల్లా జల్లివారి పుల్లల చెరువులోని నెమలిగండ్లు శ్రీ రంగనాయక స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ధ్వజారోహణం, శేషవాహన సేవ ఘనంగా జరిగింది. శ్రీ రంగనాయక స్వామివారి పాటలు, కోలాటాలు, భజనలతో ఆలయ ప్రాంగణం శ్రీ రంగనాయక స్వామి నామస్మరణతో మార్మోగిపోయింది. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెంలోని శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. వాడరేవు చిలకల్లు పీఠాధిపతి శ్రీ రామానంద సరస్వతి స్వామీజీతో పాటు మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు. కర్నూలు సంకల్బాగ్లో నూతనంగా నిర్మించిన సీతారాముల ఆలయంలో సీతారాముల ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రతిష్టా మహోత్సవం ఘనంగా జరిగింది. శ్రీ హరిహర క్షేత్రంలో కొత్తగా సీతారాముల ఆలయాన్ని నిర్మించారు. భద్రాచలం విగ్రహాల తరహాలో ఈ విగ్రహాలను తయారు చేయించారు. ప్రతిష్టా మహోత్సవంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా. బంటురీతి కొలువు ఇయవయ్య రామా బంటురీతి.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.